తెలంగాణ రాష్ట్రం సికింద్రాబాద్ పార్లమెంట్ ఏరియా అంబర్పేట అసెంబ్లీ నియోజకవర్గం బాగంబర్పేట డివిజన్ రెడ్ బిల్డింగ్ వద్ద అర్ధరాత్రి విద్యుత్ స్తంభాన్ని రెడీమిక్స్ వాహనం గుద్దడంతో నెల నేల కొరిగిన విద్యుత్ స్తంభం. విద్యుత్ అంతరాయంతో స్థానికులు కంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీకాంత్ కి ఫోన్ చేయడంతో సంఘటనా స్థలాన్ని పరిశీలించి అధికారులతో మాట్లాడి వెంటనే పనులు త్వరగా పునరుద్ధరించాలని కోరడం జరిగింది. మీ సేవకుడు D Srikanth, contested M L A, Amberpet నియోజకవర్గం.
నమస్కారం. చూస్తున్నారు కదా వీడియో, ఇది అంబర్పేట నియోజకవర్గం బాగంబర్పేట డివిజన్ రెడ్ బిల్డింగ్ వద్ద అర్ధరాత్రి ఒక రెడీమిక్స్ వాహనం గుద్దడంతో స్తంభం ఇరిగిపోయి ఈరోజు ట్రాన్స్ఫార్మర్ నుంచి సప్లై అయ్యే విద్యుత్ అంతా కూడా నిలిచిపోవడం జరిగింది. అర్ధరాత్రి అంతా కూడా స్థానికులు చాలా ఇబ్బంది పడ్డారు. ఒక రెడీమిక్స్ వాహనం వస్తుంది ఈ గల్లీల ప్రాంతంలోకి అంటే అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ట్రాఫిక్ సిబ్బంది కానీ వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో అనేది ఇప్పుడు మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే ఈ భారీ వాహనాలు ఈ యొక్క చిన్న చిన్న గలీలో రావడంతో ఈరోజు ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూశారు కదా, స్తంభమే ఇరిగిపోయింది. ఈరోజు ట్రాన్స్ఫార్మర్ పేలిపోతే ఎంత ప్రాణ నష్టం వాటిల్లేదో ఒకసారి ఊహించుకుంటే కూడా చాలా చాలా భయాందోళనకు గురవుతా ఉన్నది. ముఖ్యంగా అధికారులు వెంటనే ఇప్పుడు ఆ యొక్క ప్రాంతంలో కొత్త స్తంభాన్ని ఏర్పాటు చేయాలి, ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేయాలి, విద్యుత్ పునరుద్ధరించాలి. ఎందుకంటే ఇది ప్రజలు చాలా ఇబ్బంది పడేటువంటి చర్య. కాబట్టి ఒక అంబర్పేట నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా విద్యుత్ శాఖ అధికారులను అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేస్తూ వెంటనే ఆ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే భారీ వాహనాల యొక్క రాకపోకలు కూడా చెక్ పెట్టాలి. ముఖ్యంగా అంబర్పేట నియోజకవర్గంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు ప్రభుత్వ పనులు ఆగిపోయినప్పటికీ రోడ్ల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఫ్లైఓవర్ వల్ల ఇలాంటి భారీ వాహనాలు ఈ గల్లీలో నుంచి చొచ్చుకోపోతూ ఇలాంటి ప్రమాదాలకు కారణమవుతా ఉన్నాయి. ఇవన్నిటిపై కూడా దృష్టి సాధించాలి. కాకపోతే ముందస్తుగా ఆ యొక్క కొత్త స్తంభాన్ని వెంట వెంటనే ఏర్పాటు చేసి ప్రజలకు కలుగుతున్నటువంటి అంతరాయాన్ని తొలగించాలని కోరుతా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.